హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కాయగూరలు ఏం లేనప్పుడు రెండు ఆనియన్స్ ఉంటే చాలండి, ఇలా pachadi చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం కర్రీస్తో కూడా అంత అన్నం తినము. ఈ pachadi చేసుకుంటే వేడివేడిగా కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మూడు ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడిగేసి ఒక గిన్నెలోకి వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొన్ని మెంతులు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మెంతులు మరీ ఎక్కువ వేసుకోకూడదు, మెంతులు వేసుకుంటే చేదు వస్తుంది కాబట్టి కొంచెం వేసుకోండి. మెంతులు ఫ్లేవర్ తగలాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. అలా ఉంటేనే pachadi చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేగాక ఇందులోకి ఒక ఏడెనిమిది వరకు ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి మిర్చి. ఇవన్నీ బాగా వేగాక పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ తీసేసుకొని ఇదే ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మరీ కలర్ వచ్చే వరకు కాదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా మగ్గించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా దింపేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే పప్పులు, ఆనియన్స్ అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు అవి ఉన్నాయి కదా, అవి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ను వేసుకొని నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా వాటర్తో సహా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాదు, పల్స్ మోడ్లో తిప్పుకున్నామంటే ఇలా కోర్సుగా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కొంచెం దంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. పోపు అంతా బాగా వేగిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్ లెక్క పెట్టేసుకోవాలి.
ఇలా pachadi అంతా వేసుకొని టూ మినిట్స్ పాటు ఆయిల్లో వేయించుకోవాలి. మనకి కాయగూరలు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అంతే అండి, ఇలా టూ మినిట్స్ పాటు వేయించేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా ఇన్స్టెంట్ pachadi. మీరు కూడా ట్రై చేస్తారు కదా. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.